ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నమ్మకంతో ఈసారి నేను చెప్పేది విను, ఈ శ్రీరామనవమి లోపల నువ్వు కోరింది నీకు దక్కుతుంది అని మన బాబాగారైతే మనకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు ఈరోజు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇంకా బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నీ జీవితం సంతోషంగా మారడానికి అతి దగ్గరలోనే ఉన్నావు. ఇది నీ ఊహ కందని అదృష్టం, ఐశ్వర్యం కలిసి వచ్చేలా చేస్తుంది. నీ జీవితం ఏకంగా సంతోషంగా ఉండడానికి నేను ఇచ్చే ఈ వరాన్ని నువ్వు కాదు అనకుండా తీసుకో. నీకు జీవితమే మారిపోతుందమ్మా. ప్రతిరోజు కూడా నీ సమస్యని నాతో చెప్పుకుంటున్నావు కదా, ఆ సమస్య తీరిపోవాలని ఎన్నో రోజులుగా నేను కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను నీ బాధను తొలగించడానికి. నీ సాయి అద్భుతమైనటువంటి సందేశాన్ని నీకు అందిస్తున్నాడో తల్లి, ఖచ్చితంగా వినాలి నువ్వు. నీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. నీకు త్వరలోనే నీ చేతిలో ధనం అందుతుంది. అది లేదనే కదా ఇన్ని రోజులు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడుతూ వచ్చావు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నావు. ఎప్పుడు కూడా మనోవేదనకు గురి అవుతున్నావు కదమ్మా. నా బిడ్డ బాధపడుతూ ఉంటే వేదనంతా కూడా నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. కానీ ఇప్పుడు ధనలక్ష్మి నిన్ను అనుగ్రహిస్తుంది. నీ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో నింపివేయాలని, నీ ఇంట్లో వాళ్ళందరూ కూడా కలకలలాడుతూ తిరగాలని నీ మీద అపారమైన దయతో మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నువ్వు నీ కుటుంబంతో జీవితాంతం సుఖ సంతోషాలతో ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు లేకుండా ఉండటానికి అవసరమైనంత ధనం నిన్ను చేరబోతుంది. ధనం చేతికి అందింది కదా అని చెప్పి నువ్వు అనవసరమైనటువంటి ఆడంబరాలకు పోకూడదు. మరి ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టకూడదు. ముందు నీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించుకో. ఆ తర్వాత నువ్వు ఉండేందుకు ఒక ఇల్లు నిర్మించుకో. ఆపై నీ పిల్లల భవిష్యత్తు కోసం ధనాన్ని దాచిపెట్టుకో. కొంత పొదుపుగా చేసుకుంటూ ధనాన్ని వృధా చేయకుండా జాగ్రత్తగా పరుచుకోవాలి. ఆ విధంగా నీ జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బు లేకపోవడం వల్ల బాధ అనేది నీకు కలగకుండా ఉంటుంది.
ఇన్ని రోజులు డబ్బు లేకపోవడం వలన బాధ అనేది నీకు చాలా పడ్డావు కదా. అంతేకాకుండా ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఎంత మంచి ప్రయోజనం చేకూరుతుంది. మీ సమస్యలన్నీ కూడా చక్కబడతాయి. మానసికంగా ఎంతో ప్రశాంతత పొందాలని నీ వృత్తిని సక్రమంగా నిర్వహించుకుంటూ సుఖ సంతోషాలతో నీ కుటుంబం అంతా జీవిస్తారు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారని చెప్పాను కదా. నీ ఇంట ధనరాశి పొంగే మార్గం కూడా ఒకటి ఉంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కుప్పలు కుప్పలుగా డబ్బు నిన్ను చేరుతుంది. ఎంతో కాలంగా నువ్వు చేస్తున్నటువంటి ఏదైనా సరే, నువ్వు ఎంత సంపాదిస్తున్నా సరే, ఎంతో కాలంగా నువ్వు చేస్తున్న వృత్తిలో ఏ మాత్రం కూడా ఎదుగుదల లేదు కదా. ఎంత సంపాదించినా నీ కుటుంబం కోసం మాత్రమే నువ్వు ఖర్చు పెడుతున్నావు. మొత్తం ఖర్చు అయిపోతుంది. ఎంత చేతికి వచ్చినా కూడా ఆ ధనమంతా కూడా మిగులుబాటు లేక, వచ్చిన ధనం కూడా అంతా మిగిల్చుకోలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు. దాచుకునేందుకు కొంత ధనాన్ని కూడా పోగు చేసుకోలేకపోతున్నావు. ఎంత శ్రమిస్తున్నా కూడా నీకు డబ్బు అనేది మిగలడం లేదు. ఇంకా ఆ వృత్తి మాని వేరే ఏదైనా పని చేసుకుందామా అని కూడా అనుకుంటున్నావు. కానీ నువ్వు అటువంటి ఆలోచన ఎప్పటికీ కూడా పెట్టుకోకు. ఎన్ని రోజులు నీకు ఈ పని ఎంతో కాలంగా ఉపయోగపడింది. నువ్వు చేస్తున్న ఈ చిన్న లోపం వలన ఎదుగుదల లేకుండా పోయింది. ఆ లోపం సవరించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను చేసే ప్రయత్నం విజయవంతంగా నడవాలంటే మీ సహకారం తప్పకుండా ఉండాలి. మీ ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీ ఇంటి సహకారం కూడా అవసరం నీకు. నీ జీవితాన్ని పూలబాట చేసి సంతోషపరుస్తుంది. కాబట్టి ఇది మీకు నేను ఒక వాగ్దానం ఇస్తున్నాను. అందుకోసం నువ్వు ఒక చిన్న పని చేయాలి. కొంచెం తీరుబాటు చేసుకొని నీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా చక్కబెట్టుకో. నేను నీకు మాటిస్తున్నాను. ఇందుకోసం నువ్వు చేయవలసింది 9 యాలకులు తీసుకోవాలి. 9 యాలకులు తీసుకొని తర్వాత 9 లవంగాలను కూడా తీసుకోవాలి. ఈ రెండిటిని అంటే 9 యాలకులను 9 లవంగాలను ఒక పసుపు దారం తీసుకొని ఒక చిన్న మాలలాగా కట్టుకొని ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న తర్వాత దేవుని మందిరంలో నా పాదాల దగ్గర కానీ లేదా శ్రీరాములు వారి పటం దగ్గర కానీ లేకుంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర కానీ ఉంచి శ్రీ లక్ష్మీ కవచం చదువుతూ నువ్వు వాటికి ధూపం వేయాలి. అలా ధూపం వేస్తున్నప్పుడు అలా వేసిన తర్వాత రాత్రంతా కూడా ఆ మాలను అక్కడే ఉంచేయాలి. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఏదైనా మీరు డబ్బు దాచే ప్రదేశంలో కానీ, లేకపోతే పూజ గదిలో కానీ, లేకపోతే వంట గదిలో కానీ, వృత్తి వ్యాపార స్థలాలలో కానీ ఉంచుకోవచ్చు. ప్రతిరోజు కూడా వాటికి ధూపం వేయాలి. ప్రతిరోజు కూడా శ్రీ లక్ష్మీ కవచం చదువుకోవాలి. ఇలా కుదరని పక్షంలో మంగళవారం లేదా శుక్రవారం, ఆదివారం అయినా సరే కనీసం నువ్వు చదువుకోవడానికి ప్రయత్నం చేయి. ఈ విధంగా ప్రతినిత్యం కూడా ఇలా చేస్తే డబ్బు సమస్య అనేది నీకు పోయేంత వరకు ప్రయత్నం చేస్తూ ఉండాలి. మరి ప్రతినిత్యం కూడా ఇలా చేస్తే డబ్బు సమస్య పోతుంది. ఇలా చేస్తే నా ఆశీస్సులు కూడా నీకు ఎప్పటికీ ఉంటాయి. సమయం దగ్గర పడుతున్న కొలది ఆందోళనగా భయంగా ఉంది కదా. నువ్వు ఎవరికైతే అప్పు తీర్చవలసి ఉందో వారికి మాట ఇచ్చేశావు, రేపట్లోగా నేను డబ్బు నీకు ఇచ్చేస్తాను అని. కానీ ఇప్పటి వరకు నీకు రావాల్సిన ధనం అయితే అందలేదు. అందుకే నువ్వు అధికంగా ఆందోళన చెందుతూ ఉన్నావు, నీరసించిపోతున్నావు కూడా, ఎంతో మానసిక వేదనతో కుమిలిపోతూ ఉన్నావు. నేను నీ మనసుకు ప్రశాంతత కలిగే ఒక మంచి వార్తను చెప్తాను. నువ్వు అతిగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. నువ్వు ఎవరికైతే సొమ్ము ఇవ్వాలో వారందరికీ ఇవ్వడానికి నీకు ధనం సమకూరుస్తాను. నీకు నువ్వు సొమ్ము ఎవరికైతే ఇవ్వాలో వారందరికీ కూడా ఇచ్చేస్తావు కూడా. ఖచ్చితంగా నీకు రావాల్సిన ధనమే నీకు అందుతుంది. అందరూ అప్పులు కూడా నువ్వు తీర్చేస్తావు, ఖచ్చితంగా తొలగిపోతాయి. నేను చేస్తాను అలా. ఆ సమయం దగ్గర పడింది, కంగారు పడకు. కంగారు పడడం వల్ల ఏమీ ఉపయోగం లేదు కదా. నీకు రావలసిన ధనం ఈరోజు సాయంకాలమే నీ చేతికందేలా నేను చేస్తాను. ఆ అప్పులన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తీర్చేలాగా నేను చేస్తాను. నువ్వు ఎప్పుడు కూడా అంటే నీకు ఉన్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు కూడా ఈ శ్రీరామనవమిలోగా నువ్వు తీర్చేలా నేను చేస్తాను. నా ఆశీస్సులు ఎప్పుడు కూడా నీకు ఉంటాయి. ఈ సందేశాన్ని నువ్వు వినగలుగుతున్నావు అంటే నా ఆశీస్సులు ఎప్పుడు కూడా నీకు ఉన్నాయనే అర్థం. ఈ సందేశాన్ని నువ్వు ఖచ్చితంగా వింటావు అని అర్థం. నా ఆశీర్వాదం ఉండబట్టే కదా నీకు ధనం అందేలాగా చేయడం నా బాధ్యత. అతిగా కంగారు పడడం అనేది నీకున్న చెడు లక్షణం, నిజమే కదా. ఈ చిన్న కష్టం వచ్చినా కూడా సరే, నువ్వు సమస్య వచ్చినా సరే ఎంతో కంగారు పడుతూ ఎంతో ఆందోళనకు గురి అవుతూ ఉంటావు. చిన్న చిన్న సమస్యలు సర్వసాధారణమని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీకున్న అధికంగా కంగారుతనం వలన, నీకున్న చెడు లక్షణం వలన ఎంతో ముప్పు తెచ్చుకున్నావు. లేకపోతే ఎటువంటిది ఎంతో గొప్పగా ఉండవలసిన పరిస్థితి నువ్వు ఎవరి మాట వినలేదు. అతిగా భయపడుతూ, అతిగా కంగారు పడి ఆలోచిస్తూ లేనిపోనివన్నీ కూడా కొని తెచ్చిపెట్టుకొని వీటన్నిటికీ నువ్వు గురి అవుతున్నావు. ఎప్పుడు కూడా నువ్వు మానసిక వేదనకు గురి కావద్దు తల్లి. ఎప్పుడు కూడా నువ్వు బాధపడొద్దమ్మా. బాధపడడం వల్ల, కంగారు పడడం వల్ల నష్టమే కానీ ఇంకేమీ లేదు. బాధ అనేది ప్రతి ఒక్క మనిషికి సర్వసాధారణం. సంతోషాలు అనేటివి కూడా మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఎప్పుడు కూడా నువ్వు నాకు ఎప్పుడు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉన్నారే, నేను ఎప్పటికీ కూడా ఈ బాధల నుంచి తప్పించుకోలేనా బాబా అని నా ముందు నువ్వు ఎంతో మనోవేదనకు గురి అవుతున్నావు కదా. అలా ఎప్పటికీ చేసుకోకు. ఖచ్చితంగా నీకు కూడా మంచి రోజులు వస్తున్నాయని నీకు తెలియపరచడానికి ఈ సందేశంతో నేను వచ్చాను. ఈ శ్రీరామనవమికి నువ్వు శ్రీరాములు వారి గుడికి వెళ్ళి మంచిగా నీకున్న సమస్యలన్నీ చెప్పుకో. నీకున్న సంకల్పాలన్నీ నువ్వు శ్రీరాముని ఎదుట చెప్పుకో తల్లి. ఖచ్చితంగా నీకు ఆ శ్రీరాముడు అంతా మంచి చేస్తాడు. ఖచ్చితంగా శ్రీరాముని ఆశీర్వాదం నీకు, నీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉంటుంది. నేను చెప్పినటువంటి పరిహారాన్ని చేసుకొని నువ్వు ఖచ్చితంగా సంతోషంగా ఉంటావని నేను నీకు తెలియబరుస్తున్నాను. ఎప్పుడు కూడా నీకు ఎవరూ లేరని నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు చెప్పు. నీకు నేనున్నాను కదా. నీ జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. నీకు ఎవరూ లేరని ఎప్పుడు కూడా బాధపడడం ఎందుకు చెప్పు. నీ కుటుంబ సభ్యులు, నీ తల్లిదండ్రులు, నీ భర్త, పిల్లలు, భార్య, తమ్ముడు, అన్న తమ్ముళ్ళు అందరూ ఉన్నారు కదా. అలా అందరూ ఉన్నా కూడా నువ్వు ఒంటరివి అని ఎందుకు మనోవేదనకు గురి అవుతున్నావు చెప్పు. అలా అనుకోవడం నీ మూర్ఖత్వమే కదా. నువ్వు చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల, నువ్వు చేసిన తప్పొప్పుల వలన, నువ్వు చేసిన పాపకర్మల వలన ఇంత బాధను నువ్వు అనుభవిస్తున్నావు. ఇప్పటి వరకు నువ్వు గుర్తుపెట్టుకో. ఇకపై ఎటువంటి పాపాలను, ఎటువంటి చెడు అలవాట్లను అలవరుచుకోకు. ఎప్పుడు కూడా ఇతరులను నువ్వు బాధ పెట్టకు. ఇతరులను బాధ పెట్టడం వలన నీకు వచ్చేది ఏముంది చెప్పు? పాపకర్మలు తప్ప. అలా మూట కట్టుకోవడం అంటే నీకు ఇష్టమా చెప్పు? అలా ఎప్పటికీ చేయకమ్మా. నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలని నీకు నేను మంచి ప్రణాళికను సిద్ధం చేస్తున్నాను. అలా చేస్తున్నప్పుడు నువ్వు కొన్ని తప్పొప్పులను, కొన్ని పాపాలను పదే పదే చేస్తున్నావు. అలా చేయడం వలన నీకు నేను ఇస్తున్న మంచి ఖాతాలో, అంటే మంచి పుణ్యం ఖాతాలో నువ్వు పాపాలను మూట కట్టుకోకూడదు. మరి ఎప్పుడు కూడా నీ ముందు ఎవరైనా చేయి చాచి నిలబడినా సరే నువ్వు ఖచ్చితంగా ఇతరులకు సహాయం చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ఇతరుల జీవితంలోకి నువ్వు తల దూర్చకూడదు. అలా తల దూర్చడం వలన నీకు సమస్యలే మిగిలిపోతాయి. ఎప్పుడు కూడా నీ వల్ల ఒకరు బాధపడాలని మాత్రం నువ్వు కోరుకోకూడదు. ఎప్పుడు కూడా నువ్వు ఇతరులకు అన్యాయం చేయాలనే ఆలోచనను నువ్వు వదిలిపెట్టాలి. అది నీకు తెలియకుండానే జరిగిపోతుంది. కాబట్టి ఆచితూచి ముందడుగు వేయాలని నీకు నేను చెప్తున్నాను.
నీ శక్తి సామర్థ్యాల మీద నాకు చాలా అపారమైన నమ్మకం ఉంది తల్లి. నీ వాళ్లకు, నీతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు. కానీ నీ శక్తి సామర్థ్యాలు ఏంటన్నది నాకు బాగా తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. అది ఎలా మరి? అందుకని అంత నిరాశ పడిపోయి నిన్ను నువ్వే నమ్ముకోవడం మానేశావు. ముందుగా నిన్ను నువ్వు నమ్ముకో. నీకు నీ శక్తి సామర్థ్యాల గురించి ఏంటి అనేది నీకు తెలిసిపోతుంది. నీకు ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వింటావా? ఆ విధంగానే జీవితమంతా మసులుకో. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఏ పని చేసినా విజయం సాధించలేవు. ఎలాగంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీకు నీ మీద సందేహం కలుగుతుంది. నేను చేయగలనా లేదా, విజయం సాధించగలనా లేదా అంటూ అనుమానంతో ఆ పనిని నువ్వు మొదలు పెడతావు. అనుమానంతోనే ఆ పని ముగిస్తావు. నువ్వు అటువంటి సందేహాన్ని ఎప్పటికీ కూడా పెట్టుకొని పని ప్రారంభించినప్పుడు అది విజయం ఎలా సాధిస్తుంది చెప్పు? అది అపజయం పాలై నిన్ను నిరాశకు గురి చేస్తుంది. నీపై నీకున్న నమ్మకం అసలుకే లేదు. ఇప్పుడు ఇంకాస్త తగ్గిపోతుంది కూడా. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను మరీ మరీ చెప్తున్నాను. నిజమే, నీ చుట్టుపక్కల వారి ప్రభావం నీపై చాలా అధికంగా ఉంది. వారు నిన్ను నిరుత్సాహానికి గురి చేస్తూ ఉన్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, ఇంకొందరు నీ గురించి, నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి కూడా నువ్వు ఎక్కడైతే మంచి స్థాయికి వెళ్తావో అని వెనక్కి లాగేవారే ఎక్కువగా ఉన్నారు. కనుక నువ్వు ఎవరు ఏమనుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తారన్నవి అసలు ఆలోచించొద్దు. నీ మీద నీకు నమ్మకాన్ని ఉంచుకో. ఆ తర్వాత ఏదైనా నేను చేయగలను, సాధించగలనని నువ్వు నమ్ముకోవాలి. ఆపై నేను నీకు తోడుగా ఉంటాను కదా. నువ్వు ఏ పని చేసినా అందులో విజయం లభించడానికి నీవు కృషి చేస్తే తగిన ఫలితం నేను కలిగేలా చేస్తాను. ఎప్పుడు కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి, మనకి వాళ్ళే దారి చూపించాలి అనే సలహాలు ఇవ్వాలి అని ఇటువంటి ఆలోచన నువ్వు ఎప్పటికీ కూడా పెట్టుకోవద్దు. నీకు అలాంటప్పుడు ఎక్కడ కూడా నిజాయితీ అయిన సలహా దొరకదు. నీ మనసుకు తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అన్నది. ఇంకా నీకు నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో, నీకు సరైన ఆలోచన కలిగేలా నేను చేస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేయాలని, తద్వారా విజయాలు సాధించి ఉన్నత శిఖరాలకు చేరాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. ఎప్పటికీ కూడా ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచన మార్గంలో నువ్వు నడుచుకోకూడదు.
ఎప్పుడు కూడా నువ్వు నా విభూతిని ధరిస్తూ నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. నీకు అంతా మంచి జరుగుతుందని నీకు నేను మాటిస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈ సందేశం ద్వారా ఒక మంచి విషయాన్ని అయితే చెప్పారు కదండి. ఈ శ్రీరామనవమి లోపల మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి, మీకున్న బాధలన్నీ కూడా తొలగిపోయి మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారని బాబాగారి ఆశీర్వాదం మీ అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరూ చూసి వెళ్ళే వాళ్ళందరూ వీడియోకి చిన్న లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వలన వాళ్ళందరూ కూడా బాబాగారి సందేశాలను వింటారు కదండి. అందుకే పదే పదే గుర్తు చేస్తున్నాను. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుందన్నమాట. ఆ సింబల్ని మీరు క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో కొత్త వీడియో అనేది ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అప్పుడు బాబాగారు చెప్పినటువంటి పరిహారాలన్నీ, బాబాగారు చెప్పినటువంటి సందేశాలన్నీ చక్కగా వినొచ్చు. వినడమే కాదు, ఇంకొంతమందికి కూడా మీరు చెప్తారనమాట మీకు జరిగితే కనుక. ఇలా చెప్పడం వలన మీరు ఇంకొంత పుణ్యాన్ని మీరు మూట కట్టుకొని ఉంటారనమాట. ఏదో ఒక రూపంలో మీరు మీకు తెలియకుండానే మీరు మంచి మంచి పనులు చేస్తున్నారని అర్థం. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.